ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు. ఇర్మియా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదివిన వాక్య భాగములో ప్రభు ఒక మట్టిని గూర్చి తెలియజేస్తున్నాడు. మన్నును గూర్చి ఆయన తెలియజేస్తున్నాడు. ఎందుకు ఉపయోగము లేనటువంటి మట్టిని గూర్చి, మన్నును గూర్చి ఆయన సెలవిస్తున్నాడు. నేను ఈ మంటికి కుమ్మరి చేసినట్లుగా నేను మీకు చేయలేనా? ఇంతకీ ఈ మన్నును కుమ్మరి ఏం చేస్తున్నాడు? దేవుడు మట్టితో ఎందుకు పోలుస్తున్నాడు అని చూసినట్లయితే, ఇదే పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనము నుండి మనము చూసినట్లయితే, యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నువ్వు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారె మీద పని చేయుచుండెను. కుమ్మరి జిగట మంటితో చేచిన కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరియొక కుండ చేసెను. అంతట యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, అనగా యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, కుమ్మరి మంటికి చేసినట్లుగా నేను మీకు చేయలేనా? ఈ కుమ్మరి తన చేతిలో నుండి జారిపోతున్నటువంటి మట్టిని మరలా తీసుకొని మరలా వేరొక కుండను చేస్తూ ఉన్నాడంట. కానీ ఆ మట్టిని మాత్రం పక్కన పడవేయట్లేదు, ఆ మట్టిని వృధా చేయట్లేదు అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము ఆశ్చర్యకరముగా సృష్టించబడిన దేవుని బిడ్డలం. అయితే దేవుడు మనల్ని ఎలా చూస్తున్నాడో తెలియజేసే ఒక అద్భుతమైన సన్నివేశాన్ని మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియులారా, ఒక కుమ్మరి ఉన్నాడు. అతనికి ఒక అద్భుతమైన కల వచ్చింది. ఆ కలలో ఒక అందమైన కుండ తయారై రాకుమారుడి ఇంటిలో పూలు ఉంచబడి ఉపయోగింపబడింది. ఆ కుమ్మరి వెంటనే తన కలను నిజము చేసుకోవడానికి ఒక మట్టి ముద్దను తీసుకున్నాడు. ఆ మట్టిని శుభ్రము చేసి దానిని సున్నితముగా ప్రేమగా తన చేతులతో కలిపి కుండ ఆకారంలో మలచడం మొదలుపెట్టాడు. కానీ ఆ మట్టిలో కొన్ని చిన్న చిన్న రాళ్ళు, కల్మషాలు ఉండటము వల్ల అది కుండ ఆకారాన్ని సరిగా తీసుకోలేకపోయింది. అప్పుడు కుమ్మరి నిరాశపడకుండా ఆ మట్టిని మళ్ళీ మెత్తగా చేసి అందులో ఉన్న చిన్న చిన్న రాళ్లను, కల్మషాలను తీసివేశాడు. మళ్ళీ ఆ మట్టిని చక్రంపై పెట్టి ఆకారం ఇవ్వడం మొదలుపెట్టాడు. ఈసారి మట్టి కుండ ఆకారాన్ని తీసుకుంది. కానీ దాని మధ్యలో చిన్న పగులు వచ్చింది. కుమ్మరి మళ్ళీ ఓపికతో ఆ మట్టిని మెత్తగా చేసి దానిని సరిచేసి మళ్ళీ చక్రంపై పెట్టి ఆకారం ఇవ్వడం ప్రారంభించాడు. ఇలా మూడు నాలుగు సార్లు చేసిన తర్వాత ఆ మట్టి పూర్తిగా మెత్తగా పగుళ్ళు లేనిదై కుమ్మరి చేతిలో ఇమిడిపోయింది. అప్పుడు ఆ కుమ్మరి ఆ మట్టితో ఇంతవరకు తాను చేయని విధముగా ఒక అద్భుతమైన అందమైన కుండను తయారు చేసి ఆ కుండను అగ్నిలో పెట్టి కాల్చి దాన్ని మరింతగా దృఢముగా మార్చాడు. ఆ తర్వాత అందమైన రంగులు నగీషీలతో అలంకరించాడు. ఆ కుండను చూసిన వారందరూ దాని అందానికి ఆశ్చర్యపోయారు. ఆ కుండ రాకుమారుడి భవనములో అందమైన పూలు ఉంచడానికి ఉపయోగించారు. అది దేవునికి మహిమకరముగా మారింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఇదే చెప్పాడు. ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు అన్న వచనము ప్రకారము దేవుడు మనల్ని ఒక మంచి పాత్రగా మార్చడానికి మన జీవితంలో కొన్ని కష్టాలు, సవాళ్లు వస్తాయి. అప్పుడు మనము విరిగిపోకుండా దేవునికి పూర్తిగా మనల్ని మనము అప్పగించుకోవాలి. అప్పుడు మన జీవితము దేవుని మహిమ కోసము ఒక అందమైన పాత్రగా మార్చబడుతుంది. మన జీవితంలో ఏది జరిగినా అది మన మంచి కోసమని విశ్వసించాలి. దేవుని చేతిలో ఉన్న మట్టిలాగా మనము కూడా ఆయనకు మనల్ని మనము పూర్తిగా అప్పగించుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, విన్న సంభాషణ మన జీవితాన్ని పోలి ఉంది. మనము కూడా మట్టి పాత్రలమే. మనలో కూడా కొన్ని లోపాలు, కల్మషాలు ఉంటాయి. దేవుడనే కుమ్మరి మన జీవితంలో కష్టాలు, శ్రమల ద్వారా మన లోపాలను సరిచేస్తాడు. కొన్నిసార్లు మనము విరిగిపోతాం, పగిలిపోతాం. కానీ దేవుడు మనల్ని వదిలిపెట్టడు. మనము జిగట మట్టిలా దేవుని చేతిలో ఉన్నప్పుడు ఆయన మనల్ని ఒక అందమైన బలమైన పాత్రగా మారుస్తాడు. మనము దేవుని చేతిలో పూర్తిగా సమర్పించుకుంటే ఆయన మన జీవితాన్ని ఒక అద్భుతమైన పాత్రగా మార్చి ఆయన మహిమ కొరకు వాడుకుంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మట్టి ఎందుకు నిరుపయోగంగా ఉంది, జారిపోతుంది, ఉపయోగము లేదు, పనికి రానిది అని పడవేయక ఆ కుమ్మరి మరలా ఆ మంటిని, ఆ మన్నును మరలా తీసి దానితో యుక్తముగా తన జ్ఞానము చొప్పున, తన కృప చొప్పున, తన దయ చొప్పున, తన ప్రేమతో మరలా వేరొక కుండను ఆయన చేస్తున్నాడు. మనం ఈ విషయాన్ని బాగా గుర్తించాలనంటే క్రొత్త నిబంధనలో లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనంలో మనము చూస్తాం. నశించిన దానిని వెతికి రక్షించడానికే ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమి మీదికి వచ్చాడని. నశించిపోయింది, ఎందుకు పనికిరానిది, ఉపయోగము లేనిది, ఎవరికి కూడా కొంచెమైనా ఇసుమంతైనా ఉపయోగము లేనటువంటి దానిని ఆయన వెతుకుతూ ఈ భూమి మీదికి వచ్చాడు, వెతుకుతూ ఉన్నాడు. ఇప్పటికీ ఈ క్షణము వరకు ఇప్పటికీ ఆయన వెతుకుతూనే ఉన్నాడు. నశించిన దాన్ని రక్షించడానికి ఆయన వెతుకుతూ ఉన్నాడు. నశించిపోయాము, మాకు సహాయము చేయవారెవరూ లేరు, మమ్మల్ని పైకి లేవనెత్తువారు ఎవరూ లేరు, మా జీవితం ఇక్కడితో అంతరించిపోయింది, ఇక జీవిత గమనము ముగిసిపోయింది, మా దారులన్నీ మూసుకుపోయినాయి, మా జీవితమంతా చిక్కుముడిగా ఉండిపోయింది, గమ్యము తెలియని బాటసారుల వలె మా జీవితము చీకటిమయమైపోయిందని బాధపడుతూ నిరుత్సాహముతో ఇబ్బందిలో కన్నీరు దుఃఖము మానని భేదములో ఉన్న వారితో ప్రభు సెలవిస్తున్నాడు. కుమ్మరి మంటిని వాడుకున్నట్లుగా నేను మిమ్మల్ని వాడలేనా? నేను మిమ్మల్ని కట్టలేనా? ఉపయోగకరమైనటువంటి పాత్రగా నేను చేయలేనా అని ప్రభు ఈరోజు మనల్ని అడుగుతున్నారు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నాతో మీతో ప్రభు సెలవిస్తున్నారు. ఇక నేను జారిపోయాను, ఇక నా జీవితం అయిపోయింది, ఇక నా వల్ల ఏమీ కాదు, నేనేమి చేయలేను, నా జీవితం ఇక పచ్చగా ఉండటం అనేది జరగదు అని ఆలోచిస్తూ కృంగుదలకు గురైనటువంటి వారితో నేనున్నాను, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి నేనున్నాను, జారిపోయి మరలా కట్టడానికి అందక చేయి జారిపోయి విడిపోయి కింద పడిపోయిన వాటిని ఆయన మరలా పట్టుకొని పైకి లేవనెత్తి ఆయన యుక్తిగా సార మీద ఉంచి యుక్తముగా శ్రేష్టమైనటువంటి పాత్రను ఆయన చేస్తాడు. మనం ఈ విషయాన్ని ఇంకొంచెము గమనించాలనంటే ఆది కాండము ఒకటవ అధ్యాయం మనము చూస్తే, ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఇది మొట్టమొదటి అధ్యాయము, మొట్టమొదటి వచనము, మొట్టమొదటి గ్రంథములో ఉన్నటువంటి మాట.
ఆది అందు దేవుడు భూమిని ఆకాశమును సృజించాడు. రెండో వచనంలో మనము చూస్తాము, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టిస్తే అది నిరాకారంగా శూన్యముగా ఎందుకు ఉంది అనంటే, ఆయన సృష్టించినప్పుడు నిరాకారముగా శూన్యముగా ఆయన సృష్టించలేదు. ఈ ఒకటవ అధ్యాయానికి రెండవ అధ్యాయానికి ఎన్నో ఎన్నో సంవత్సరాల వ్యవధి ఉన్నట్టుగా మనము గమనిస్తాం. కారణము ఏంటంటే, దేవుడు ఎప్పుడు నిరుపయోగముగా, నిరాకారముగా, శూన్యముగా, వ్యర్థమైన దానిని దేన్ని సృష్టించలేదు. కానీ అన్నీ ఆయన యుక్తిగా, ఉపయోగకరముగా, శ్రేష్టమైనటువంటి వాటిగా ఆయన సృష్టించాడు. మనము యెషయా ప్రవచన గ్రంథములో కూడా ఈ విషయాన్ని చూస్తాం. అయితే భూమి నిరాకారముగా శూన్యముగా ఉన్నటువంటి ఈ సృష్టిలో ఆయన ఏమేమి సృష్టించాడు? నిరుపయోగముగా, నిరాకారముగా, శూన్యముగా ఉన్న పనికిరాని దానిగా ఉన్నటువంటి భూమిలో నుండి ఆయన ఏమి సృష్టించాడు అనంటే వెలుగును సృష్టించాడు, ఆకాశ పక్షులను సృష్టించాడు, జలములను సృష్టించాడు, ఈ భూమి మీద జీవరాశులను సృష్టించాడు, సకల జీవులకు కావలసినటువంటి ఆహార వృక్షాలను ఆయన సృష్టించాడు. మరియు మనిషిని కూడా ఆయన ఈ భూమిలో నుండి సృష్టించాడు. ఎక్కడి నుండి సృష్టించాడు అని ఈరోజు మనము ఆలోచన చేయగలిగినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, నిరాకారముగా శూన్యముగా ఉన్నటువంటి భూమిలో నుండి ఆయన వీటన్నిటినీ సృష్టించాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును, మనము దేవుని మీద విశ్వాసముంచడానికి ఇది మనకు మంచి ప్రోత్సాహకరమైనటువంటి వచనము, మంచి ప్రోత్సాహకరమైనటువంటి అధ్యాయము. మరి ఆయన ఆరు దినాలంతా సృష్టించి ప్రతి దినము కూడా ఒక అస్తమయము ఒక ఉదయము కలగగానే ఒక దినమాయను అని ఆయన చూసి ఇది మంచిది అని ఆయన చెప్పి ప్రతి సృష్టి వెలుగును చీకటిని వేరు చేశాడు. ఆకాశ జలములను భూజలములను వేరు చేశాడు. పక్షులను, జంతువులను, జల జీవరాశులను సృష్టించాడు. వీటన్నిటినీ సృష్టించి మంచిది మంచిది అని అంటున్నాడు. ఆయన మనిషిని కూడా సృష్టించి ఆయన పోలికలో అంటాడు, ఆయన మంచిది. ఎక్కడి నుండి మంచి వచ్చింది అని అంటే శూన్యములో నుండి, నిరుపయోగమైనటువంటి నిరాకారముగా ఉన్నటువంటి భూమిలో నుండి ఆయన శూన్యములో నుండి శ్రేష్టమైన వాటిని సృజించాడు. ఆయన సృష్టికర్త, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, చేజారిపోయి శూన్యముగా అయిపోయింది మా జీవితము, చీకటి మయముగా నిరాకారముగా ఉంది, మా బ్రతుకు తీర్చిదిద్దబడడానికి అవకాశము లేదు అని అనుకుంటున్న వారితో ప్రభు ఈరోజు ఈ ప్రోత్సాహకరమైనటువంటి మాటను ప్రకటిస్తూ శుభవచనాన్ని ఈరోజు మనకు వినిపింపజేస్తున్నాడు. కుమ్మరి ఈ మంటికి చేసినట్లుగా, మన్నుకు చేసినట్లుగా నేను చేయలేనా అని. కనుక ఆయనను ఆశ్రయించిన వారు దిగులుతో, చింతతో బాధపడుతూ నిరుత్సాహంతో ఉండవలసిన అక్కరలేదు. కారణము ఏంటంటే ఆయన శూన్యములో నుండి శ్రేష్టమైన వాటిని సృజించగలిగినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆయన మన పక్షంగా ఉన్నాడు. ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు, స్పష్టముగా వివరిస్తున్నాడు. కనుక మనము కృంగిపోవలసిన అవసరం లేదు. మరి ఇంకొక విషయాన్ని మనము ధ్యానించాలనంటే ఆయన మనిషిని సృష్టించింది మన్నుతోనే సృష్టించాడు. ఈ సృష్టిలో చాలా విలువైనటువంటి వస్తువులు ఉన్నాయి. అది ఇనుము గాని, బంగారము గాని, నీరు గాని, ఇంకా ఎన్నో ఉపయోగకరమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఈవులు ఉన్నాయి. కానీ దేవుడు మనిషిని దేనితో సృష్టించాడు అని చూస్తే నేల మంటితో, అంటే నేలమన్ను, దేనికి పనికిరానిది, కాళ్ళ కింద ఉండేది, ఎప్పుడు కూడా అది అడుగునే ఉండేది. కానీ ఆ అడుగున ఉండేటటువంటి ఎందుకు పనికిరానటువంటి కాళ్ళ కింద త్రొక్కబడేటటువంటి మన్నుతో ఆయన మనిషిని చేసి సర్వ సృష్టిని ఏలుబడి చేసే ఆధిపత్యములో ఉంచుకునేటటువంటి ఆధిక్యతను దేవుడు మనిషికి అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది ఎంత ప్రోత్సాహకరమైనటువంటి మాట. మనం మట్టిలో ఉన్నప్పటికీ ఈ సృష్టిలో ఆకాశంలో నుండి ఈ భూమి వరకు మొత్తమును ఆధిపత్యం వచ్చే చేయగలిగేటటువంటి ఆశీర్వాదకరమైనటువంటి దీవెనకరమైనటువంటి ఆధిక్యతను దేవుడు మనిషికి అనుగ్రహించాడు. అందుకే ఆయన అంటాడు, ఆది కాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. సముద్ర చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడి అని దేవుడు వారితో చెప్పెను. ప్రియ సహోదరి సహోదరుడా, అన్నింటినీ ఏలడానికి దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. మనిషికి, మట్టిలో నుండి వచ్చినటువంటి మనిషికి అన్ని జీవరాశుల మీద, ఆకాశము భూమి మీద, సూర్య చంద్ర నక్షత్రాల మీద, అన్నిటి మీద ఆయన అధికారము మనిషికిచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో మన పితరుల జీవితాల్లో చేసినటువంటి ఆశీర్వాదకరమైనటువంటి సూచనలు యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు నిలిచిపోయారు. ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశము నుండి వర్షము కురిసింది, వర్షము నిలిచిపోయింది, అగ్ని కుమ్మరింపబడింది. యెహెజ్కేలు ప్రార్థన చేస్తే ఎండిన ఎముకల్లో సైతము జీవము కలిగింది. కాబట్టి ఎన్నో ఆధారాలు, ఎన్నో సూచనలు మన కొరకు పరిశుద్ధ గ్రంథములో లిఖింపబడి ఉన్నాయి. కనుక మనము నిరాశ నిస్పృహలలో ఉండవలసిన అక్కరలేదు. ఆయన శూన్యములో నుండి శ్రేష్టమైన వాటిని సృజించగలిగినటువంటి సర్వశక్తి కలిగిన దేవుడు మనతో మాట్లాడుతూ ఈరోజు మనల్ని ధైర్యపరుస్తూ ఉజ్జీవింపజేస్తూ ఉన్నాడు. ఆయన నిజమైనటువంటి కుమ్మరి. మనం ఆయన చేతిలో మంటి వారము, సారె మీద ఆయన నిలబెట్టి మనల్ని కడతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా చేజారిన జీవితాలను చిగురింపజేయగలిగినటువంటి సర్వశక్తుడైనటువంటి దేవునికి మనల్ని మనం అప్పగించుకొని ఆయన సారిపై, అనగా ఆయన సంఘములో చేర్చబడిన వారి కొరకు ఆయన నిజమైనటువంటి కుమ్మరిగా, నిజమైనటువంటి సృష్టికర్తగా, ఉపయోగకరమైనటువంటి శ్రేష్టమైనటువంటి పాత్రను చేయగలిగినటువంటి సర్వశక్తిమంతులుగా ఆయన ఉండగా ఆయన సారె మీదికి చేర్చబడదాం. ఆయన సారె మీదికి చేర్చబడిన వారు నిరీక్షణతో, విశ్వాసముతో ఆయన మనల్ని శ్రేష్టమైనటువంటి ఒక పాత్రగా మలుస్తున్నాడు అనేటటువంటి విశ్వాసముతో ఆయన సారె మీద నిలిచి ఉందాం. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న మిమ్మల్ని ఆయన ప్రోత్సహించి, బలపరిచి, ధైర్యపరుస్తూ ఉండగా ఆయన యందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసముతో, నిరీక్షణతో ఈ యొక్క ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగుదాం. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు విన్న వాక్యము మనందరి హృదయములో ఫలింప చేయబడులాగున ఈ సమయములో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీవైతే నశించిన దాన్ని సైతము వెతికి దాన్ని ఉపయోగకరముగా శ్రేష్టమైనటువంటి పాత్రగా మార్చగలిగిన వాడుగా నీవు ఈరోజు మమ్మల్ని దర్శించినందుకు నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగించుకుంటున్నాను. వారందరినీ ఆశీర్వదించండి, దీవించండి. వారు నిరాశ నిస్పృహల నుంచి నిరీక్షణలోనికి, విశ్వాసములోనికి వారిని స్థిరపరచండి, బలపరచండి, ఆశీర్వదించండి. అయా, వారిని శ్రేష్టమైనటువంటి పాత్రగా మీరు చేయండి. విరిగి నలిగి బాధతో, ఇబ్బందులతో, వేదనతో, కన్నీటితో, మానని దుఃఖముతో ఉండగా వారందరినీ మీరు సంతోష ఆనంద ఉల్లాసాలతో నింపి మీ ఆత్మతో వారి కుండలో నింపి సమృద్ధిని దీవెనను వారికి దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైనటువంటి స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, భయంకరమైనటువంటి వర్షాల ద్వారా నా తండ్రి ఇబ్బందులను ఎదుర్కొంటూ అయా ఇంకా నీట మునిగి ఉన్నటువంటి ప్రతి ప్రాంతము కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఎంతో మంది బిడ్డలు వారి సమస్తాన్ని పోగొట్టుకుని దుఃఖముతో మీ వైపు చూస్తుండగా అయా ప్రతి బిడ్డకు సహాయం దయచేయండి. వారు పోగొట్టుకున్న దానికి రెండింతలుగా దయచేయమని వేడుకొంచున్నాం. అయా, ఆయా ప్రాంతాల్లో వరద సహాయక బృందాలు సహాయము అందిస్తుండగా బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, మంచి మనసును దయచేయండి, బలాన్ని దయచేయండి. అధికారులను జ్ఞాపకము చేసుకోండి, నాయకులను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డకు వారు సహాయం అందించలాగున మంచి మనసును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును మీ పరిశుద్ధ పాద సన్నిధిలో ప్రత్యేకముగా వారందరి గురించి మొరపెడుతున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, ప్రతి దినము వారు క్రమము తప్పకుండా వాక్యాన్ని వింటూ ప్రార్థనలు ఏకీభవిస్తూ కన్నీరు విడుస్తూ అయా నీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను పాద సన్నిధిలో పెట్టుచుండగా వాటన్నిటినీ ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాలు సమృద్ధిగా బిడ్డలపై కుమ్మరించి దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచుకునమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.